ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. లక్కవరపుకోట మండల పరిషత్ కార్యాలయంలో వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కడుబండి. వివరాలు చూసుకుంటే, భారతదేశంలో కూరుకుపోయిన అవినీతి రూపుమాపే దిశగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే రాష్ట్ర ప్రజలకు అవినీతి రహిత పాలన అందించేందుకే వాలంటీర్ వ్యవస్థను స్థాపించారని శృంగవరపుకోట ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు అన్నారు. ఎస్కోట మండల ప్రజా పరిషత్ కార్యాలయం ఆవరణలో ఎంపీపీ గేదెల శ్రీనివాసరావు అధ్యక్షతన మంగళవారం నిర్వహించిన వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు పాల్గొని మాట్లాడారు. వాలంటీర్లకు ప్రోత్సహించేందుకే ఉత్తమ సేవలను అందించిన వాలంటీర్లను సేవా వజ్ర, సేవా రత్న, సేవా మిత్ర పురస్కారాల ద్వారా వాలంటీర్లకి ఇంతవరకు ఇస్తున్న నగదు పురస్కారాల మొత్తాన్ని ఈ సంవత్సరం మరింత పెంచి అందిస్తున్న జగనన్నను మళ్లీ ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రూపేష్, ఎంపీపీ గేదెల శ్రీనివాసరావు, వైస్ ఎంపీపీ మదునూరి శ్రీనిరాజు, మండల పార్టీ అధ్యక్షుడు గుమ్మడి సత్యనారాయణ, జేసీఎస్ మండల ఇన్ఛార్జి ఎడ్ల కిషోర్ కుమార్, వైసీపీ నాయకులు కె శ్రీనివాసరావు, గేదెల ఆదిత్య విజయ్, జేడీకే రాజు, కొయ్యాన కృష్ణ, కొట్యాడ మహేష్, కొయ్యాన కృష్ణ, కొట్టాడ మహేష్, గోకాడ ముసలినాయుడు, నీలకంఠం, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారికి కళ్ళు చెవులు ఈ నాలుగు సంవత్సరాలు పది నెలలుగా మా వాలంటీర్లే అని మీ వ్యవస్థనే ఒక మానసపుత్రిగా చేసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేస్తున్న ఈ కార్యక్రమాన్ని చక్కగా ఏర్పాటు చేసిన మీ ఎండిఓ గారు, మీ ఎంపీపీ గారు కేఎల్ శ్రీనివాస్ గారు, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గుమ్మడి సత్యనారాయణ గారు, మన వైస్ ఎంపీపీ గారు శ్రీనివాస్ గారు, అదే జేసీఎస్ కన్వీనర్ గారు కిషోర్ గారు, సర్పంచులు, ఎంపీటీసీలు, సీనియర్ నాయకులు, పాత్రికేయ మిత్రులకు మరొకసారి ఈరోజు ప్రపంచంలో జగనన్న పరిపాలన అనేది చరిత్రలో ఇలాంత గొప్ప పరిపాలన చూడలేదు అంటే ఆ మంచి పేరు రావటానికి ఎవరైతే సహాయపడ్డారో మీ వాలంటీర్లందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేయాలని ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఇక్కడ ఉన్న వాలంటీర్లు చాలా మందికి పెద్ద వయసు ఏమి కాదు, చాలా మంది చదువుకునే ఏదో కాలేజీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది. ఇంకేదో చెప్పారు మన ఏంటి, జగన్ వెళ్ళి అక్కడ ఐదు వందల కోట్లతో వైజాగ్లో ఒక భవనం కట్టుకుంటే మీ ఎమ్మెల్యే యాభై కోట్లతో ఇక్కడ భవనం కట్టుకున్నారని చెప్పి చెప్తున్నారు.
అంటే ఓట్లు అడగాలంటే మేము ఏమి మంచి చేసామని చెప్పుకోవాలా, రేపు ఏం మంచి చేస్తామని చెప్పుకోవాలి. నా ఇల్లు మీద పడితే నీకేం ఓట్లు వస్తాయి లోకేష్, తర్వాత లలిత్ కుమార్ గారు.
మనం నిజంగా మన గౌరవ శాసనసభ సభ్యులను గెలిపించి ఇక్కడికి వచ్చి తప్పుడు మాటలు మాట్లాడిన లోకేష్ కి చెప్పు దెబ్బ కొట్టే విధంగా మనం ముప్పై వేల పైన మెజార్టీతో ఎమ్మెల్యే గారిని గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారి కానుక ఇవ్వాలని మీ అందరికీ తెలియజేస్తూ వాలంటీర్లు కూడా.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.